ప్రైజ్ లార్డ్. ప్రభు పేరిట అందరికీ వందనాలు. ఈరోజు క్రీస్తు సువార్త ప్రకాశం జిల్లా బెస్తవారిపేట. ఈరోజు చాలా ఎండగా ఉందండి. కంభం అయిపోయింది. ప్రకాశం జిల్లా కంభంలో సువార్త అయిపోయింది. సువార్త అయిపోయిన తర్వాత ఖమ్మానికి పక్కనే ఉండిద్ది బేస్తవారిపేట అని, ఒక 2-3 కిలోమీటర్స్ ఉండిద్ది. ఖమ్మం అయిపోయిన తర్వాత బేస్తవారిపేట. దయించి మీరు కూడా సువార్తను ప్రకటించండి. ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయండి. ఆత్మలు రక్షించే భారం మనందరి మీద ఉంది. రక్షణలోకి ఈ తరంలోకి వచ్చిన, ఈ తరంలో రక్షణలోకి వచ్చిన వాళ్ళందరూ ఈ తరం వారికి సంబంధించిన ఆత్మలు రక్షించే బాధ్యత మనందరి మీదే ఉంది. ఎవరో వచ్చి ఎవరో రక్షిస్తారు, దేవుడి గురించి ఎవరో చెప్తారు కాదు. ఈ తరంలో ఎవరైతే రక్షింపబడ్డారో, రక్షింపబడిన వాళ్ళే ఈ తరంలో రక్షణ లేని వాళ్ళకి దేవుని గురించి ప్రకటించాలి, దేవుని సువార్తను చెప్పాలి. కనీసం రోజుకి ఒకరికో ఇద్దరికో చెప్పండి. నాకు సాధ్యమైనంతవరకు నేను చెప్తున్నాను, నా ప్రయత్నం నేను చేస్తున్నాను, మీ ప్రయత్నం కూడా మీరు చేయండి. ప్రతి కనీసం రోజుకి ఒక్కరికి చెప్పినా కూడా దేవుడు వాళ్ళని దర్శిస్తాడు. దర్శించి ఆ ఆత్మను రక్షించే విధంగా ఆయన కూడా ఆయన కార్యం చేసుకుంటాడు. Praise the lord. Amen.